దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామమున మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మా అందరితో మీరు మాట్లాడండి. మా అందరికీ వినగల చెవులు, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని యేసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మార్కు సువార్త 15వ అధ్యాయము 29వ వచనాన్ని చూద్దాం. అప్పుడు ఆ మార్గమున వెలుచున్న వారు తమ తలలు ఊచుచు, ఆహా, దేవాలయమును పడగొట్టి 3 దినములు కట్టువాడా, సిలువ మీద నుండి దిగి నిన్నును రక్షించుకో అని చెప్పి ఆయనను దూషించిరి. ప్రభువును దూషిస్తూ మాట్లాడుతున్న మాటలంటివి. వాళ్ళు అంటున్నారు, తలలు ఊచుచు మాట్లాడుకుంటున్నారేమని, దేవాలయాన్ని పడగొట్టి 3 దినాలు కడతానని చెప్పినావు కదా, మరి నిన్ను రక్షించుకో అని మాట్లాడుతూ దూషిస్తున్నారండి. ఆయన మాట్లాడిన ఆ దేవాలయం ఏంటండి? ఆయన చెప్పినటువంటి ఆ దేవాలయం ఏంటండి? ఆయన మాట్లాడేది తన శరీరం అనే దేవాలయం గురించి మాట్లాడుతున్నాడు. ఆ శరీరం అనే దేవాలయం గురించి మాట్లాడుతూ 3 దినాలలో మరి తిరిగి లేపుతానన్నటువంటి మాట ఏంటిదంటే, ఆయన 3 దినాలలో ఆయన చనిపోయి తిరిగి లేస్తాడన్నటువంటి మాటను ఆయన అక్కడ పలుకుతున్నాడు. అది వీళ్ళు అర్థం చేసుకోకుండా వీళ్ళు ఏం చెప్తున్నారంటే, నువ్వు దేవాలయాన్ని పడగొట్టి 3 దినాలలో లేపుతానన్నావు కదా, నువ్వు నిన్ను రక్షించుకొని దూషిస్తున్నారండి. ఆయన చెప్పిన మాట ఆయన శరీరం అనే దేవాలయం గురించి మాట్లాడుతున్నారు. ఆయన అందుకే అంటాడు కదా, మీ శరీరము దేవుని యొక్క ఆలయమై ఉందని మీరు ఎరగరా అంటున్నాడండి. ఆయన చెప్తున్న మాట ఏంటిదంటే, ఆయన శరీరం అనే దేవాలయం గురించి మాట్లాడుతూ ఉన్నారు. కానీ వీళ్ళు గ్రహించుకోకుండా ఏమంటున్నారు, ప్రభువుని దూషిస్తున్నారు, రక్షించుకో నిన్ను నువ్వు అని అంటున్నారండి. ఆయన అనుకుంటే ఆయన రక్షించువాడు, రక్షకుడు అంటేనే రక్షించువాడు, ఆయననే రక్షించువాడు. మరి ఆయనను రక్షించుకోమని వీళ్ళు ఇక్కడ దూషిస్తున్నారు. చాలా మంది మనల్ని కూడా దూషిస్తారండి. అనేక వాళ్ళకు అవకాశం దొరికితే చాలు ఏ విధంగా దూషించాలని ఆ కారణాలు వెతికి మరీ దూషించేటటువంటి వ్యక్తులు లేరంటారా అంటే ఉన్నారండి. అలాంటి వారు కూడా ప్రభువుని కూడా దూషిస్తూ మాట్లాడుతున్నారు. అట్లు శాస్త్రులు, ప్రధాన యాజకులు అపహాస్యం చేయుచు వీడి తలను రక్షించిన తను తానే రక్షించుకోనలేడు అని చెప్తా ఉన్నారంటే ఇక్కడ దేవుణ్ణి దూషిస్తున్నారు, అపహాసం చేస్తున్నారు. శాస్త్రులు, ప్రధాన యాజకులు కూడా నిన్ను రక్షించుకో అని అపహాసం చేస్తున్నారు. అలా అపహాసం చేసేటటువంటి వ్యక్తులు లేరని చెప్పలేమండి. చాలా మంది మనల్ని కూడా అపహాసం చేస్తూ ఉండొచ్చు, మనల్ని కూడా అలా మాట్లాడుతూ ఉండొచ్చు. వీళ్ళ దేవుడు దేవుడట, ఈయన సిల్వకి ఎందుకు ఎక్కిండు, ఈయన ఎందుకు చనిపోయిండు, దేవుడైతే చనిపోతాడా అని చెప్పి చాలా మంది ఇలా అపహాసం చేస్తూ ఉండొచ్చు. కానీ ఇక్కడ ప్రభుని అపహాసం చేస్తూ మాట్లాడుతున్నారు. నిన్ను నువ్వు రక్షించుకో అంటే ఆయన రక్షించుకునేటటువంటి శక్తి ఆయనకు లేదంటారా? ఉందండి. ఆయన అనుకుంటే ఈ ప్రతిదీ రక్షించే శక్తి ఆయనకు ఉందండి. ఆయన అనుకుంటే దేనినన్నా ఆయన ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు పిలిచి వాడు ఆయన అంత సర్వశక్తి గల దేవుడు. కానీ ఆయన ఆ సిల్వకు అప్పగించుకోవడానికి కారణం ఎవరు అంటే మనమండి. ఆ సిల్వలో ఉండవలసింది మనమండి. మన పాప దోష శిక్ష ఆయన సిల్వ మీద ఆయన అనుభవించినాడు. ఆయన అనుభవించాడు కాబట్టి ఆ ఆ శిక్ష మనము అనుభవించిన ఆ శిక్ష, అనుభవించవలసిన ఆ శిక్ష ఆయన అనుభవించాడు కాబట్టి ఆ శిక్ష నుంచి మనము తప్పించబడ్డామండి. హల్లెలూయా. అయితే వాళ్ళు ఆయనను అపహాసం చేసిండ్రంట. ఇశ్రాయేల్ రాజు క్రీస్తు ఇప్పుడు సిలువ మీద నుంచి దిగి రావచ్చు, అప్పుడు మనం నమ్ముదాం, ఆయన చూచి నమ్ముదాం అంటే చూసి నమ్ముతారంటండి. అందుకే ప్రభు అన్నాడు కదా, చూచి నమ్ముటం కంటే చూడక నమ్మువారు ధన్యులు అన్నాడంటే. చూడండి, చూసి నమ్ముతారంట. అసలు ఇలా మాట్లాడుతూ అక్కడ మాట్లాడుతున్నారండి. వీళ్ళు నమ్మలేని స్థితిలో ఉన్నారు కాబట్టి ఇలాంటి మాటలు పలుకుతున్నారండి. ఇశ్రాయేల్ రాజు నీవు ఇప్పుడు దిగిరా అని చెప్తున్నారు, సిలువ మీద నుంచి దిగిరా అంటున్నారు. చాలా మంది అంటారు, ఆయన దేవుడు కదా, ఆయన రాజు కదా, ఎందుకు సిలువలో మరణం కావాల్సి వచ్చింది, ఎందుకు ఎందుకు అంటారు. ఎందుకంటే నీకోసం నా కోసమే, అది గ్రహించు. ఇక్కడ చూడండి, వాళ్ళు గ్రహించలేక వాళ్ళు నమ్మలేదు ప్రభుని కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడుతూ అక్కడ ఏం చేస్తున్నారంటే వాళ్ళు నిందిస్తున్నారు. సిలువ వేయబడిన వారును ఆయనను నిందించిరంట. అందరు నిందిస్తున్నారు ఆయన. ఏనా అసలు ఎంత భయంకరంగా నిందిస్తున్నారండి. ఎవరైనా మనం నిందిస్తే ఎంత బాధ ఉంటుందండి. ఎవరైనా అపహాసం చేస్తే మనకి ఎలా బాధగా ఉంటుందండి. ఎవరైనా మనల్ని మరి దూషించినప్పుడు ఎంత బాధగా ఉంటుందండి. ప్రభువును కూడా ఆ విధంగా హింసిస్తూ బాధపరుస్తున్నారు. ఆయనను ఒక్క మాట పలకలేదు. ఎందుకంటే నీ నా శిక్ష ఆయన భరించవలసింది కాబట్టి, మన పాప దోషంలో ఆయన ఆ సిలువలో బలియాగం కావాల్సి ఉంది కాబట్టి ఆయన ఒక మాట కూడా పలుకుతలేరండి. హల్లెలూయా. మనం కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు మనల్ని కూడా దూషిస్తుండొచ్చు, నిందిస్తుండొచ్చు, అవమానపరుస్తుండొచ్చు. కానీ అవమానాల తర్వాత మనకు ఒక గొప్ప స్థాయిని దేవుడు నిలబెడతాడన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభువునే నిందించారు, ప్రభువునే దూషించారు, ప్రభువునే మరి ఇష్టమున్నట్టు మాట్లాడారు. మనం ఎంతటి వారం అండి. కాబట్టి ఇవన్నీ గుర్తు చేసుకొని మరి ఆయన మన కొరకు చేసిన ఆ త్యాగాన్ని మర్చిపోకుండా దినదినం దాన్ని ధ్యానిస్తూ మరి మనము పాప దోష శిక్ష నుంచి మనం విడుదల పొందుకున్నాం కాబట్టి మరొకసారి ఆ పాప దోష శిక్షలో పడొద్దని ఆయనకు మహిమకరంగా జీవించాలని దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. వందనాలు.